నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. గద్వాల్ జోగులాంబ జిల్లా అలంపురంలోని శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామిని పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. మంగళహారతులు సమర్పించి సుందరంగా అలంకరించారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వార్లను దర్శించుకున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసరగుట్టలోని శ్రీ రామలింగేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా అర్చకులు శివలింగాన్ని సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందుకళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాదిప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ విభూషణ హేంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ.
అంబరవాస చిదంబర నాయక తుంబురు నారద సేవ్య శివ. ఆహార ప్రియ ఆదిగిరీశ్వర భోగాది ప్రియ పూర్ణ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
కమలాక్షార్చిత.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణమాసం చివరి సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామ పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి 11 మంది ఋత్వికులతో శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతలకు అభిషేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మండపంలో మట్టితో లింగాకారం పేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు చేశారు.
అనంతరం పిండితో ప్రమిదలను వెలిగించారు.
న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాः న వాక్పాణిపాదౌ న చోపస్తపాయు చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. న మే ద్వేషరాగౌ న మే లోభమోహో మదో నైవ మే నైవ మాత్సర్యభావః న ధర్మో న చార్థో న కామో న మోక్షః చిదానందరూపః శివోహం శివోహం.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రావణమాసం చివరి సోమవారం సందర్భంగా రాజన్న దర్శనానికి తెల్లవారుజాము నుంచే బార్లు తీరారు భక్తులు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో స్నానాలు ఆచరించారు. కోడి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి 4 గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో గర్భాలయంలో ఆర్జిత సేవలను నిలిపివేశారు. అన్నవరం సత్యదేవుని ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. జన్మ నక్షత్రమైన మఖా నక్షత్రం సందర్భంగా పండితులు ఆయుష్ హోమం నిర్వహించారు.
వికారాబాద్ జిల్లా బండవెల్కిచర్లలోని శ్రీ పాంబండ రామలింగేశ్వర స్వామి జాతరోత్సవం ఘనంగా జరిగింది. శ్రావణ అమావాస్య సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు ధర్మగుండంలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గొల్లపల్లిలో నూకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి పంచామృత అభిషేకం జరిగింది. అనంతరం అమ్మవారిని విశేషంగా అలంకరించి సహస్ర నామార్చన నిర్వహించారు. మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చన చేశారు. మెదక్ జిల్లా ఏడుపాయలలో వనదుర్గాదేవి ఆలయాన్ని వరద చుట్టుముట్టింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మంజీరా నదికి వరద ఉధృతి పెరిగింది. దీంతో ఏడుపాయలను వరదలు ముంచెత్తాయి. దుర్గాదేవి ఆలయం చుట్టూ వరద చేరడంతో దుర్గామాతను రాజగోపురం వద్దకు తరలించారు. ఈ వరద ఉధృతి తగ్గుముఖం పడితే గాని దుర్గాదేవి దర్శనానికి వీలు కాదు. కడప జిల్లా సిద్ధవటం గ్రామ దేవత గంగమ్మకు జలాభిషేకం చేశారు. మహిళా భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించారు. రైతులు ఎడ్ల బండతో ఆలయ ప్రదక్షిణ చేశారు.
హైదరాబాద్ వెంగళరావు నగర్లోని జీటీఎస్ ఆలయంలో మహాకుంభాభిషేకం ఘనంగా జరిగింది. ఆలయ ప్రాంగణంలోని అయ్యప్ప స్వామికి 3 బ్రహ్మ కలశాలతో పాటు 108 కలశాలను ఏర్పాటు చేసి అభిషేకం నిర్వహించారు. శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం అర్చకులు రాజవీర్ తంత్రి, బ్రహ్మదత్తీస్ తంత్రి ఆధ్వర్యంలో స్వామివారిని అభిషేకించారు. స్థానిక భక్తులు మహాకుంభాభిషేకంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని శిల్పారామంలో జరిగిన సామూహిక నృత్య ప్రదర్శన ప్రేక్షకులను తన్మేలను చేసింది. రావణాకృత శివతాండవం పేరిట వీణా వాయిద్యాల నడుమ గజ్జె కట్టిన నిష్ణాతులైన వందలాది మంది కళాకారులు నర్తించిన తీరు మైమర్పింపజేసింది. ప్రపంచ రికార్డ్ కోసం International Carnatic Music and Dancers Association ఆధ్వర్యంలో ఉప్పల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 800 మంది కళాకారులు పాల్గొన్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లోని కళాకారులు ఈ కార్యక్రమంలో ఏకకాలంలో ప్రదర్శనలో పాల్గొన్నారు. మన దేశంలో ఈ నృత్య కార్యక్రమం కాశీ నుంచి ప్రారంభం కాగా చెన్నై, బెంగళూరు, విజయవాడతో పాటు హైదరాబాద్లోనూ జరిగింది. రావణాకృత శివతాండవ నృత్య సంకీర్తన 6 నిమిషాల పాటు కొనసాగింది. కూచిపూడి, భరతనాట్యంతో కళాకారులు ప్రేక్షకులను రంజింపచేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ.
కూచిపూడి, భరతనాట్యం వాయిద్యం, చిత్రకారులు తదితర కళాకారులు ఈ సందర్భంగా తమ ప్రతిభను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో Telangana Sangeetha Nataka Academy chairperson professor Alekhya Punjala, International Carnatic Music and Dancers Association అధ్యక్షురాలు కన్యాకుమారి తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ ఖైరతాబాద్ గణపతి ఉత్సవాలు ప్రారంభమై 7 వసంతాలు గడిచిపోయాయి. ఈ సందర్భంగా ఈసారి 70 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 7కు ప్రాధాన్యమిస్తూ 7 తలలు, 7 సర్పాలు, ఒక్కోవైపు 7 చొప్పున మొత్తం 14 చేతులతో ప్రతిమను రూపొందిస్తున్నారు.
విగ్రహం తయారీకి 30 టన్నుల స్టీలు, 10 ట్రాలీల ఇసుక, 80 కిలోల సుతిలీతాడు, 2000 గోనె సంచులు, గుజరాత్ నుంచి తీసుకొచ్చిన 30 కిలోల సంచుల మట్టిని వాడారు. సుమారు 250 మంది విగ్రహ తయారీలో పాలుపంచుకుంటున్నారు. మట్టితో పాటు సహజ రంగులనే వినియోగిస్తున్నారు, వాడుతున్నారు. 9 రోజుల్లో 9 ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, 70 హోమగుండాలు, రుద్రయాగం, గణపతి యాగం తదితరాలు ఉంటాయి. భక్తులు కాశీ నుంచి 1,00,000 రుద్రాక్షలు తెచ్చి గణేష్ మెడలో వేయనున్నారు. తొలి రోజు తొలి పూజకు గవర్నర్, ముఖ్యమంత్రి హాజరవుతారు.
ఇదే ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.